అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
రేపు రైల్వే కోడూరుకి ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రాక భద్రతా ఏర్పాట్లను పరిశీలించిన అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. ఈ గ్రామ సభకు స్థానిక గ్రామ ప్రజలను మాత్రమే అనుమతిస్తామని తెలిపిన అన్నమయ్య జిల్లా ఎస్పీ. వివరాలను పరిశీలిస్తే, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక మండల కేంద్రంలోని మైసూరువారిపల్లి గ్రామ పంచాయతీ నందు నిర్వహించబోయే గ్రామ సభకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రానున్నారు. ఈ సందర్భంగా భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడానికి విచ్చేసిన అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు సభా ప్రాంగణ స్థలాన్ని పర్యవేక్షించి, కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య పవన్ కళ్యాణ్ విచ్చేస్తున్న గ్రామ సభ నిర్వహించేందుకు పోలీసులకు తగిన సూచనలు ఇచ్చారు. అంతేకాక స్థానిక కూటమి నాయకులైన ముక్క రూపానందరెడ్డి, జనసేన నాయకుడు తాతంశెట్టి నాగేంద్ర, స్థానిక ఎమ్మెల్యే అరవ శ్రీధర్తో పాటు పలువురు నాయకుల అభిప్రాయాలను కూడా సేకరించడం జరిగింది. మైసూరు వారిపల్లి నందు నిర్వహించబోయే గ్రామ సభకు ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ విచ్చేస్తున్న సందర్భంగా స్థానిక గ్రామంలోని ప్రజలకు మాత్రమే అనుమతి ఉంటుందని, ఇతరులను ఈ గ్రామ సభకు అనుమతించేది లేదని జిల్లా ఎస్పీ కరాఖండిగా తేల్చి చెప్పారు. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంతో పాటు ప్రముఖ సెలబ్రిటీ కావడంతో ఆయన అభిమానుల తాకిడి ఎక్కువయ్యే అవకాశం ఉన్నందున భద్రతను దృష్టిలో ఉంచుకుని ఈ ఏర్పాట్లు అమలు చేయడం జరుగుతోందని జిల్లా ఎస్పీ తెలిపారు. అంతేగాక ఇందుకు స్థానిక నియోజకవర్గ ప్రజలందరూ సహకరించాలని కోరారు.
రెండోది, ఇది ఈ విలేజ్ స్పెసిఫిక్ కదా, సో విలేజ్ వరకు మాత్రమే అలో చేస్తాం. మళ్ళీ బయట నుండి ఎక్సెస్ వచ్చేస్తే కష్టం. రిస్ట్రిక్ట్ చేస్తాం, కంట్రోల్ చేస్తాం.
ఆ కాంపౌండ్ వాళ్ళ దగ్గర కూడా దూకొచ్చే అవకాశాలు ఉన్నాయి.
వాళ్ళకి ముందరే చెప్పేసాం.
పెట్టండి.
నిన్న మీ తరపు నుండి ఒక మనిషిని పెడితే దాన్ని బట్టి మనం కోఆర్డినేట్ చేసి ప్రాబ్లం ఏం లేదు. కానీ ఏంటంటే బయట నుండి వచ్చే వాళ్ళు ఎక్సెస్ అయిపోతే అది ఇబ్బంది అవుతుంది.
విలేజ్ చిన్నది కాబట్టి.
అంటే అలా కాదు, ఇది it is different. ప్రచారం చేసేటప్పుడు ఇదైన ప్రోగ్రామ్, అఫీషియల్ ప్రోగ్రామ్ కదా. ఇది ప్రోగ్రామ్ మీద సరిగ్గా వెళ్ళాలంటే కొంచెం అన్నెసరీగా బయట నుండి రాకూడదు. ఎవరు రెలవెంట్ విలేజెస్ ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది.
అవును సార్.
అది కాకుండా నేను పొద్దున్నుండి వదిలేస్తే అందరూ వచ్చి ఆయన చూస్తానికి వచ్చేటోళ్ళు బయట నుండి వస్తే అసలు విలేజ్ వాళ్ళు రావడానికి ఉండదు. చూసుకోండి అది. అంటే ఏమన్నా ఉంటే విలేజెస్ ముందర కూర్చోండి.
షార్ట్లీ ఇంపార్టెంట్ ఏమన్నా వస్తారంతే సార్ పార్టీ తరఫు నుంచి.
ఎవరన్నది మాకు ముందర చెప్పండి.
అలాగే.
లాస్ట్ మినిట్లో అక్కడ బయట ఎవరు అన్నెసరీగా మళ్ళీ మా వాళ్ళతో ఆర్గ్యుమెంట్ లేకుండా చూసుకోండి.
కూటమి లీడర్స్.
రోజు వెళ్తాయి కదండి ప్రోగ్రామ్ ఇది.
గుడ్ ఈవినింగ్ అండి. 23వ తారీఖు డిప్యూటీ సీఎం గారు ఇక్కడ మైసూరవారిపల్లి మరియు పులపత్తూరు, ఏదైతే మన రాజంపేట ఇంకా రైల్వే కోడూరు సబ్ డివిజన్స్లో మన ఏరియాస్లో ఉన్నాయో వాటి విజిట్ ఉందన్న ఇన్ఫర్మేషన్ మాకు ఉంది. సో దాని రిలేటెడ్ ఈరోజు ఇక్కడ సైట్ విజిట్కి ఒకసారి వచ్చాం. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అయ్యి ఏ విధంగా చేస్తే బెటర్గా ఉంటుంది అండ్ విలేజర్స్ వాళ్ళకి ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేయొచ్చు అన్న దీని రిలేటెడ్. ఇదే విధంగా రేపు కూడా ఈ ఏరియాస్ని కొద్దిగా క్షుణ్ణంగా పరిశీలించి బెటర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ఏ విధంగా పబ్లిక్కి మినిమం ఇన్కన్వీనియన్స్ ఉండేటట్టు, regular day to day activities disturb కాకుండా ఉండేటట్టు మేము ప్లాన్.
ఈ గ్రామ సభకు పబ్లిక్ పీపుల్స్ అలో చేస్తారా లేదా స్థానిక ప్రజలను మాత్రమే అలో చేస్తారా?
ప్రోగ్రామ్ అయితే మరి విలేజ్ గ్రామ సభ కాబట్టి గ్రామ సభకి రిలవెంట్ ఉన్న వాళ్ళని మేము గ్రామ సభ వరకు అలో చేస్తూ ఉంటాం. బయట వాళ్ళు జనరల్గా ఎక్కువ మంది వచ్చేయడం వల్ల గ్రామ సభలో వాళ్ళ ఆబ్జెక్టివ్ అనేది దెబ్బతింటుంది కాబట్టి అది మేము మా హైయర్ అప్స్ కూడా ఒకసారి డిస్కస్ చేసి ఆ ప్రోగ్రామ్ ఏ విధంగా అరేంజ్ చేస్తున్నారు, దానికి ఎట్లాంటి వాళ్ళని తీసుకుందాం అనుకుంటున్నారు, who can be allowed, who cannot be allowed అన్నది మేము వీల్ డిసైడ్.
మరి అవుటర్స్ని ఇక్కడికి రానియకుండా ఏ విధంగా కట్టడి చేస్తారంటారు?
అది ప్రాపర్ బందోబస్తు పెట్టుకుంటాం అన్నది. Is an official programme కాబట్టి it's regular Bandobast that will happen. అది if outsiders come, we'll allow them based on relevance to program.
బందోబస్తుకు ఎంతమందిని అధికారులను కేటాయించారు?
అది రేపు ఫైనలైజ్ చేస్తాము, డిపెండింగ్ ఆన్ అది ఇంకా ప్రోగ్రామ్ ఈరోజు చెప్పారు కాబట్టి అది ఇప్పుడు మేము రూట్ అదంతా చెక్ చేసుకున్నాము. దాన్ని బట్టి బై టుమారో మార్నింగ్ బందోబస్తు will finalize.